రాముడు ఒక్కడే గాని నామాలు మూడు కట్టెలు వేరు వేరే నాగినంత ఒకటే. కట్టెలు వేరు వేరైనా కానీ అగ్గినంత ఒక్కటి, మనుషులందరూ వేరు వేరైన మానవత్వం ఒకటి, మరి పుష్పజాతులు వేరైన పూజ అంతా ఒకటమ్మా. ఆవుల వందలు పశుజాతులు వేరైనా మరి పాలంతా ఒకటే.
అమ్మమ్మ ఉన్నది అడక వాళ్ళ తాత చూపించుకోరా, చూపించుకోరా, చూపించుకోరా.
మరి ఇంకటువంటి నాయన దేవతల వరకు పోయిన దేవతలు కాని వాట ఎట్లా ఉన్నది? దేవతల సంగతి మరి ఎట్లా ఉన్నదా? ఊరే అయ్యో దైవమా రాజవరందారా,
అది అలా తట్టుకుంటుంది కావచ్చు, తట్టుకుంటుంది కావచ్చు, కింద మడత పడితే.
అది సీమాపురి పట్టా ఉన్నదా? చాలు బ్రహ్మదేవుడు ఏలే ఎలాగే పట్టా ఉన్నదా? ఊరి ఎవరైనా పట్టాలు వారేస్తున్నారా? ఎవరెలా వారేస్తున్నారా? ఎవరి పట్టాలు వారు ఎంత కొందరు, ఎవరి నగరాలు ఎవరి ఊర్లు వాళ్ళకు ఉండంగా, ఎవరి ఊర్లు వాళ్ళకు ఉండంగా, కడవంటి ఆయన ఎవరి రాజ్యాలు వాళ్ళకు ఉండంగా, ఎవరి దేశాలు వాళ్ళకు ఉండంగా. శివుడు ఉండే శివపూరి పట్నం కూడా ఆయన మరి శివుడు ఉండే ఎండికొండ జాపారం మరి కనబడిన ఆయన దేవ సంగమయ్యా
మెల్లగా
సంగమయ్యా భార్య ఎవరు?
కట్ట అటు పెట్టాలి కావాలి.
పార్వతమ్మ కలిగి ఉన్నదా? ఓహో అమ్మయ్యా.
వాళ్ళకే వాళ్ళకే
ఆడి విల్లంగడబడిన ఆయన మరి శివదేవ జంగమయ్య మూడు కందుల వాడు ముక్కొండ ఈశ్వరుడు తన భార్య మరి అమ్మవారు పార్వతమ్మ. అని ఒకనొక కాలం అప్పుడు కనబడిన ఆయన మరి ఆ యొక్క మరి గంగ నోములు గౌరి నోములు అంట మరి నోములకు వెళ్ళిపోయినప్పుడు నోములకు వెళ్ళిపోయినప్పుడు అమ్మవారు వెనక ellama మరి కనబడిన ఆయన మరి జిమ్మ గర్భాన కప్ప గర్భాన మరి నాగన గర్భాన నాగన గర్భాన అడవిలో జన్మించినప్పుడు నాగన్న ఎత్తుకొచ్చి పుట్ట మీద వంట పెట్టి లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఆకు ముగ్గురు దేవతలు మూలమైన దేవతలు మరి శివుడు శంకరుడు బ్రహ్మదేవుడు అయినా కానీ శంకరుడు మరి విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు ముగ్గురు దేవతలు మూలమైన దేవతలు ఆడలను తోలుకొని మరి గంగ కాదారు నోములకి వెళ్ళిపోయినప్పుడు మరి రంగ మరి పుట్ట మీద బాల దొరికినాడు. ఆ బాలను ఎత్తుకొని కటువంటి ఆయన ఇంటికి ఎత్తుకచ్చుకున్నారు. ఇంటికి తోలుకచ్చుకోటి ఇరవై ఒక రోజు నాడు పేరు పెట్టుకున్నారు. మత్స్య గర్భాన పుట్టింది మావురాల ellama అటువంటి యొక్క జలములో పుట్టింది జలవీర మాత పుట్టల పుట్టింది భూలోకరమ్మ. ఆగో పుట్టలోపల పుట్టింది భూలోకరమ్మ మరి మత్స్య గర్భాన మావురాల ellama కాప గర్భాన మరి అటువంటి మాటదారి గర్భాన పుట్టింది.
నాగన గర్భాన పుట్టిందమ్మవారు రేణుకా ellama. మామరాల ఎల్లంట ఈనాడు పేరు పెట్టుకున్నారు. ఇంతంతగా బలంగా ఉండే ఆయన మరి పెంచుతా ఉంటే బలం ఎంచంగా పెంచగా ఏడళ్ళ బాలయ్యింది. ఏడళ్ళ బాలయినప్పుడు మరి ఆరే ఏడాదికి వచ్చేది భారత రాజ్యాంగం. ఈ ఏడాదికి మన భారత రాజ్యాంగం మరి పన్నెండు పండుగలు వచ్చినాయట. పన్నెండు పండగలలో మరి మగ వాళ్ళకి వచ్చేది మరి దసరా పండగ, మరి పిల్లలకి వచ్చేది పీరీల పండగ, మరి ఆడి వాళ్ళకి వచ్చేది మరి బాళ్ళకి వచ్చేది బతుకమ్మ పండగ. ఆగో బతుకమ్మ పండగ వచ్చినాడు ఆడకట్టు పక్కలు కొంతమంది, కూడిన సంగీత వరలు కొంతమంది. మరి బతుకమ్మలు హేర్చుకొని వారు ఆయన మరి నడి ఊరు లోపల మరి బతుకమ్మలు ఆడంగా ఏడంతరాల శివుడిల భవనం మీదకి వెళ్ళి రేణుక ellama కళ్ళ చూసింది. మరి నేను వాడిదాన్నే, మా అమ్మ ఆడిదే, వాళ్ళందరూ ఆడి వాళ్ళే. మరి బాళ్ళకు వచ్చేది బతుకమ్మ పండగ అంటే మేము ఆటలు ఆడుకోవాలి కదా. మరి ఇలా నాకు బతుకమ్మ కావాలి అమ్మా. బతుకమ్మ మీద ఆశ వాడి ఆయన భరతదేవి వేడికి వచ్చిందాట ellama. ఆ పార్వతి వేడికి వచ్చి ellama ఒక బతుకమ్మ మరి సెలవు పెట్టుకున్నది. మరి బతుకమ్మ తయారు చేసుకుని లక్కగొల్ల పట్టుకున్నటువంటి ఆయన మరి మంది దగ్గరికి వెళ్ళిపోయి ఆట ఆడుకుంటాని ఆటలు ఆడుకుంటాని అడవాటి దగ్గర ఆటలు ఆడుకుంటాని ఆడకట్టు అక్కడ పెట్టుకోదే. ఓ బిడ్డ నీకు పెళ్లి కాలేదు, మాతో నువ్వు ఆట ఆడరాదు అందరు వాళ్ళు, మాతో నువ్వు ఆటలు ఆడరాదు, మాతో నువ్వు పాటలు పాడరాదు, మీ మీద పూల చిన్న మీద పడరాదని చెప్పిళ్ళు.
అడ్డం నిలబడి ఎండ పడుతుంది.
మరి అనరాని మాటలు అనగా అంటే ఆయన రేణుకా ellama ఆగో బతుకమ్మ చూడవారి లక్క కొల్లంగా చూడవారి దెబ్బ దెబ్బ వచ్చి ఇంట్లో.
పొలం దంచుతున్నావా? పొలం దంచుతున్నావా? ఎందుకు?